Hi friends, welcome to Sandhya sarees అండి. నా గిఫ్ట్ ఐటమ్ అండి ఇదేనండి టాపు. గిఫ్ట్ ఐటమ్ అయితే ఇదే top, XL size, green colour top వచ్చేసి ఇలాగ డైలీ వేర్ మోడల్ అయితే కాదండి, పార్టీ వేర్ మోడలే. చాలా బాగుంది టాపు. క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా ఉంది, బాగుంది టాప్ అయితే. ఈ గిఫ్ట్ ఐటమ్ అనేది ఎలా తీస్తానంటే, ఇప్పుడు ఈరోజు చూపించే శారీస్ వచ్చేసి మన కామెంట్లో నా లైక్, మీ లైక్ వచ్చేసి నా కామెంట్లో ఉండాలి మీ లైక్ నెంబరు. ఆ లైక్ నెంబర్స్ మీ నేమ్స్ రాసి నేను చిట్టిలో ఇస్తాను. ఎవరి నేమ్ వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను ఈ టాప్ అనేది. ఈ టాపు ఎవరి నేమ్ వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను ఈ టాపు. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి నా ఛానల్ని. మీ లైక్ నెంబర్ నాకు కామెంట్లో పెడితే నేను చిట్టీలు తీసేస్తాను. ఒక 1 వీక్ తర్వాత ఈ వీడియో కింద ఉన్న కామెంట్స్ అన్నీ నేను చిట్టిగా రాసేస్తాను. ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఆ టాప్ అనేది పంపించేస్తానండి. నేను అది ఎవరి పేరు వచ్చింది అనేది కూడా నేను చిట్టీలో మీకు వీడియోలో పెడతానండి. వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఎవరి నేమ్ వచ్చింది అనేది. నేను అలాగా వీడియో తీయకుండానైతే తీయను, అందరి నేమ్స్ రాసేసి తీస్తాను. చిట్టి వచ్చిన తర్వాత కూడా ఒక 5-6 మెంబర్స్వి నేమ్స్ ఓపెన్ చేసి చూపిస్తాను, నేను రాశానా లేదా అని మీకు డౌట్ ఉంటే కూడా. ఇట్లాంటి గిఫ్ట్ ఐటమ్స్ తీసుకోవాలనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. ఈరోజు అయితే ఇలా మనకు వర్క్ బ్లౌజెస్ అండి, వర్క్ బ్లౌజ్ శారీస్, నేను వేర్ చేసుకున్న శారీస్. ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అలాగా మనకి కట్ వర్క్ అనేది ఇలా ఇచ్చారు, లేస్ బార్డర్ థ్రెడ్ వర్క్లో ఇచ్చారండి. ఇలాగా బాగుంది శారీ అయితే. చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకుంటే చాలా లుక్ ఉంటాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి ఇలాగా మల్టీ కలర్లో వర్క్ బ్లౌజ్ అనేది బాగుందండి. లేస్ ఏమో దీనికి మల్టీ కలర్ ఇచ్చారు, ఇలాగా మల్టీ కలర్ లేస్ వస్తుంది. బ్లౌజ్ చాలా లుక్ వైజ్ చాలా బాగుందండి శారీ అయితే. బ్లాక్ కలర్ అంటే ఇప్పుడు అందరు చాలా ఇష్టపడుతున్నారు. బ్లాక్ నాకు తెలిసి తొందరగా ఆర్డర్ అనేది అయిపోతాయి. చాలా బాగుంది. ఒక్క బ్లాక్ కలర్ ఒకటి 4 పీసెస్, వైన్ కలర్ అలా 4 పీసెస్, రెడ్ 4, ఇలాగా కలర్ వైజ్గా 4 4 శారీస్ ఉన్నాయండి. ఎవరైతే మీకు శారీ కావాలనుకుంటారో వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. శారీస్ వచ్చేసి బాగుందండి శారీ లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇలాగా బ్లౌజ్ వేసుకొని బ్లాక్ శారీ కట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. బాగుంది శారీ అయితే. ఇలాగా బ్లాక్ అంటే ఇలా ఒకటి కాదండి, మాకు ఇలా బల్క్లో ఉంటాయి. 4 4 శారీస్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ అండి, వైన్ కలర్ శారీ. చాలా మంది అయితే బ్లాక్, వైన్, రెడ్, గ్రీన్ ఇంతే 4 కలర్స్ అయితే బాగా అడుగుతున్నారు. ఇగో వైన్ కలర్ శారీ అండి. కట్టుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది లుక్. శారీ మల్టీ కలర్ అండి, సింగిల్ కలర్ అయితే కాదు. థ్రెడ్ వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్. ఇది కూడా చాలా బాగుందండి లుక్ అయితే. ఇలాగా బ్లౌజ్ వైన్ కలర్ శారీ. ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఫాస్ట్గా బుక్ అయిపోతాయి నాకు తెలిసి అయితే శారీస్. టమాటో రెడ్ అండి, రెడ్ అంటే నార్మల్ రెడ్ అయితే కాదు, ఇది టమాటా రెడ్. మీకు కలర్స్ ఏమైనా డిఫరెంట్ అనిపిస్తే మీరు మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు రియల్ పిక్స్ అనేటివి కూడా మీకు షేర్ చేస్తాను మీ నెంబర్కి. చాలా బాగుంది ఈ కలర్ కూడా, ట్రెండింగ్లో ఉన్న కలర్సే తెచ్చేసానండి ఇవైతే. ఇవి కూడా అడగని వాళ్ళైతే లేరు. రామా బ్లూ చాలా బాగుంది శారీ అయితే. ఇలాగా మనకు ఏ శారీకి ఆ శారీకి తగ్గట్టుగానే బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి. నేను వేర్ చేసుకున్న శారీ చూస్తే మీకు అర్థం కావాలి ఎలా ఉంది లుక్ అనేది. నేను ఈ శారీ తీసుకున్న తర్వాత చాలా శారీస్ సేల్ అయ్యాయండి, అంత బాగున్నాయి శారీస్. చూడడానికంటే కట్టుకున్న తర్వాత చాలా లుక్ ఉంటాయి ఇవి. ఇలాగా బల్క్లో మనకు శారీస్ అనేవి ఉంటాయి. ఆర్డర్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసుకొని షేర్ చేస్తే నేను అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసి చెప్తాను. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని నాకు కామెంట్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి.